దేవాలయాల్లో నవగ్రహాలు ఎందుకు ఉంటాయో చాలామందికి సందేహం కలుగుతుంది. అలాగే చాలా ఆలయాల్లో నవగ్రహాల చుట్టూ ఎన్ని చుట్టూ తిరగాలో చాలామంది భక్తులకు సందేహం ఉంది. అదేవిధంగా నవగ్రహాల చుట్టూ తిరిగితే ఎటువంటి ఫలితాలు వస్తాయో దీనిపై మరిన్ని అపోహల గురించి పార్వతీ శంభులింగేశ్వర ఆలయం అర్చకులు రామలింగయ్య శాస్త్రి లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
నా పేరు వావిలాల రామలింగయ్య శర్మ, వల్లాల, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. దేవాలయాలకు వెళ్తూ ఉంటాం జనరల్గా. మరి నవగ్రహాలు అనేటువంటివి ఉంటాయి. నవగ్రహాలకు కొంతమంది ప్రదక్షిణ చేస్తారు, కొంతమంది ఏమో నవగ్రహాలకు చేస్తే ఏం దోషం వస్తుందో అని భయపడుతూ ఉంటారు. స్నానం చేయాలి అనేటువంటి ఒక బాధల్లో ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ నవగ్రహాలకు ప్రదక్షిణం చేస్తే చాలామంది పండితులు కూడా చెప్తూ ఉంటారు, ఫస్ట్ దేవాలయానికి పోగానే ఫస్ట్ నవగ్రహాలకు దర్శనం చేసుకుంటే నవగ్రహాల చుట్టూ దిగంగానే ఏమైనా దోషాలు ఉంటే, మానసిక బాధ ఉంటే కొంతమంది చెప్తే కాళ్ళు కడుక్కుంటారు. కానీ నవగ్రహాలకు ప్రదక్షిణం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కుంటే తప్పేం లేదు. కానీ శివాలయం చుట్టూ తిరిగి మళ్ళీ దేవుని దగ్గర మెయిన్ ఎండి దగ్గరికి పోయిన తర్వాత మళ్ళీ నవగ్రహాలకు పోతే కాళ్ళు కడగాల్సిన అవసరం లేదు, ఫస్ట్ పోతేనే. కానీ మళ్ళీ మనం జనరల్గా మనం మర్చిపోయాము, ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాము, నమస్కారం చేసుకున్నాము, లోపల శివుడికి అర్చన అయిపోయింది, బయటకు వచ్చాము. నవగ్రహాలకు తిరగదలుచుకుంటే తిరగొచ్చు, కానీ కాళ్ళు కడగకూడదు. ఎందుకంటే ఎండి ఆ శివుడి దర్శనం చేసుకున్న పుణ్యం పోతుంది. కాబట్టి కడగాల్సిన అవసరం ఏం లేదు, జనరల్గా నమస్కారం చేసుకుంటే చాలు. మొత్తానికి పంచాంగం నడవాలన్నా కూడా తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనే పంచాంగ సంబంధంగా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, అంగారకుడు, బుధుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి వీళ్ళందరూ కూడా 9 నవనాయకులు. ఈ నవనాయకుల వల్లనే ఇప్పుడు ఈ ఏది 7 ఉన్నాయి శని వరకు. రాహుకేతువులేమో ఛాయాగ్రహాలు. ఈ 7 కూడా మనకు వారాలు. ఆదివారం సూర్యుడు, సోమవారం చంద్రుడు, మంగళవారం ఏమో కుజుడు, కుజదోషం కుజదోషం అంటారు, కుజుడు ఆయన అగ్నికి కారకుడు. తర్వాత బుధుడు, బుధవారం బుధుడు, గురువారం గురువు, శుక్రవారం శుక్రుడు, శనివారం శని. ఈ ఏడుగురు ముఖ్యమైన వాళ్ళు. వీళ్ళంతా సైడ్ సపోర్ట్ రాహుకేతు. నవగ్రహ మంటపానికి ఎండి ఎవరే అంటే సూర్యుడు. ఇక చల్లదనాన్ని ప్రసాదించేవాడు సాయంత్రం పూట చంద్రుడు. ఈ సూర్యుడు కాబట్టి ఈ నవగ్రహాలకు ఎందుకే అంటే మనం జనరల్గా 27 చుట్లు ప్రదక్షిణం చేయాలి. 9 3 27, ప్రతి ఒక్కరికి 3 ప్రదక్షిణాల్లాగా రాగానే మంచిగా ఆ స్వామివారికి మనకు వచ్చినా రాకున్నా ఓం నమ శివ, శివాలయం అయితే ఓం నమ శివ, రామాలయం అంటే రామ, ఆ మెయిన్ దేవుణ్ణి తలుచుకొని మనం ప్రదక్షిణాలు చేయొచ్చు. వస్తేనేమో ఆదిత్యాయ సోమాయ మంగళాయ ఈ శ్లోకాన్ని చదువుకోవచ్చు. మనం నవగ్రహాలు, ఈ 9 గ్రహాలు కూడా మానవ జీవితంలో జాతకంలో ముఖ్యమైనటువంటివి. కార్తెలు ఉంటాయి, 15 రోజులకు ఒక కార్తె ఉంటాయి. ఆ రకంగా ఈ గ్రహచారం ప్రకారం కూడా ఈ వాతావరణం కానీ కాలం కావటం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు 27 చుట్లు తిరిగి నమస్కారం చేసుకుంటే మనకు ఆరోగ్యంగా మంచిగా ఉంటుందని కొంతమంది శని పట్టింది శని పట్టింది అంటారు. మొదలు మానసిక బాధ పోవాలి, శని పట్టాల్సిన అవసరం లేదు. మనం ఆయనకు అప్లికేషన్ పెడితే ఆయనే ఫార్వర్డ్ చేస్తాడు. కుజదోషం ఉంది, కుజదోషం అనేది ఏం లేదు, ఆయనకు దండం పెట్టుకుంటే చాలు. దేవాలయానికి పోతే 27 చుట్లు తిరిగి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మనకు ఆరోగ్యం అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది.